Shri గురుభ్యో నమః. పూర్వం మాహిష్మతీపురాన్ని సోమదత్తుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన తన పరాక్రమంతో సమస్త భూమండలంలో ఉన్నటువంటి రాజులందరినీ కూడా జయించి రాజ్యాన్ని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలిస్తూ ఉన్నాడు. అలా పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఒకానొకనాడు తాను ఓడించినటువంటి రాజులందరూ కూడా ఒక్కటై ఈ యొక్క సోమదత్త మహారాజు గారి మీదకి దాడి చేసి ఈయనను ఓడించినారు. దాంతో నిరాశటువంటి రాజు తన భార్యతో కలిసి అరణ్యాలలోకి వెళ్ళి అరణ్యములో ఉన్న మహాముని ఆశ్రమంలో ఆశ్రయం పొందడం జరిగినది. అక్కడ 5 మాసములు ఉన్న తర్వాత ఒకానొక రోజున ఆ యొక్క సోమదత్త మహారాజు గారి భార్య అయినటువంటి దేవికాదేవి గార్గ్య మహామునిని తమ యొక్క కష్టముల నుంచి, దీనస్థితి నుంచి బయటపడేసేటువంటి మార్గమును చెప్పమని అడగగా, అప్పుడు గార్గ్య మహాముని ఆలోచించిన వాడై ధ్యానములో హనుమద్ వ్రతము అనేటువంటి ఒక గొప్ప వ్రతము ఉన్నది తల్లి, దానిని ఆచరించినట్లయితే మీ యొక్క సమస్తమైనటువంటి కష్టములు కూడా తీరిపోతాయి, మీ రాజ్యము మీకు చేకూరుతుంది అని చెబితే దాని వివరములు చెప్పమని ఆ దేవికాదేవి అడిగినది. అప్పుడు పూర్వము విభీషణుడి పుత్రుడైనటువంటి నీలుడు ఒకసారి విభీషణుడి అడిగినాడు, మహారాజా, మన రాజ్యంలో సమస్తమైనటువంటి భోగభాగ్యములు సంపదలు ఉన్నవి, కానీ చింతామణి, కామధేనువు, కల్పతరువు లేవు కదా, వాటిని కూడా పొందితే పరిపూర్ణమవుతుంది కదా అని విభీషణుని అడిగితే అప్పుడు విభీషణుడు అన్నాడు, నాకు శ్రీరామచంద్రుని యొక్క పాదపద్మములే కల్పతరువులు, కామధేనువులు, చింతామణి. నీకు వాటి యందు ఆసక్తి ఉన్నట్లయితే గురువును ఆశ్రయించి మంత్రోపదేశము పొంది తపస్సు చేసి పొందవచ్చును అని ఆదేశించడం జరిగినది. దాంతో తండ్రి గారి ఆదేశంగా భావించినటువంటి నీలుడు గురువైనటువంటి శుక్రాచార్యుని శరణు పొంది 12 సంవత్సరాల పాటు సేవ చేసి వారి ద్వారా హనుమద్ వ్రతోపదేశమును, హనుమద్ మంత్రోపదేశమును పొంది హనుమద్ మంత్రమును జపించి హనుమద్ వ్రతమును ఆచరించి హనుమంతుని యొక్క దర్శనమును పొంది కామధేనువును, కల్పతరువును, చింతామణిని, దానితో పాటుగా బ్రహ్మగారి దగ్గర ఉండేటువంటి దివ్యమైనటువంటి వనసుందరి అనేటువంటి కన్యామణిని కూడా పొందడం జరిగినది అని గార్గ్య మహాముని దేవికాదేవికి చెప్పడం జరిగినది. ఆ గార్గ్య మహాముని ఆధ్వర్యము వహించి ఆ సోమదత్తుడి చేత, దేవికాదేవి చేత హనుమద్ వ్రతమును ఆచరింపజేసినారు. ఆ హనుమద్ వ్రత ఫలితముగా ఒక్క పూటలో ఆ సోమదత్త మహారాజు గారు సమస్తమైనటువంటి రాజులను కూడా ఓడించి తిరిగి తాను రాజ్యాన్ని గెలుచుకోవడం జరిగినది. గార్గ్య మహాముని పౌరోహితునిగా పెట్టుకుని పట్టాభిషిక్తుడై అఖండంగా 300 సంవత్సరాల రాజ్యాన్ని పరిపాలన చేసి 8 మందులను కని వారికి రాజ్యాన్ని అప్పచెప్పి తర్వాత తాను బ్రహ్మలోకమును పొందినాడని పరాశర సంహిత చెప్పుతూ ఉన్నది. ఇదే సమయంలో నీలుడు తపస్సు చేసి ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం పొందినప్పుడు ఒక గొప్ప స్తోత్రాన్ని చేసినాడట. నీలకృత హనుమత్ స్తోత్రం అని చెబుతూ ఉన్నారు. దాన్ని విన్నా కూడా సకల సంపదలు కలుగుతాయి, సకల భోగభాగ్యాలు కలుగుతాయి, అతి దీనమైనటువంటి స్థితి నుంచి కూడా తొందరగా బయటపడిస్తుంది అని మనకు పరాశర సంహిత చెబుతూ ఉన్నది. స్వయంగా ఆంజనేయ స్వామి వారే చెప్పడం జరిగినది. దీన్ని నిత్యము పారాయణ చేసినా కూడా కనీసం మార్గశిర శుద్ధ త్రయోదశి రేపే కదా, ఆ రోజు పారాయణ చేసినా కూడా హనుమద్ అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందని, కల్పతరువు వలె సకల కోరికలు తీరుస్తుందని చెప్పడం జరిగినది. కాబట్టి అంత అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఓం జయ జయ శ్రీ ఆంజనేయ కేసరీ ప్రియనందన వాయుకుమార ఈశ్వరపుత్ర పార్వతీ గర్భ సంభూత వానరనాయక సకల వేదశాస్త్రపారగ సంజీవి పర్వతోత్పాటన లక్ష్మణ ప్రాణరక్షక గుహ ప్రాణదాయక సీతాదుఃఖ నివారణ ధాన్యమాలీశాప విమోచన దుర్దండీ బంధ విమోచన నీలమేఘరాజ్యదాయక సుగ్రీవరాజ్యదాయక భీమసేనాగ్రజ ధనంజయధ్వజవాహన కాలనేమి సంహార మైరావణమర్దన వృత్రాసురభంజన సప్తమంత్రిసుతధ్వంసన ఇంద్రజిద్వదకారణ అక్షకుమార సంహార లంకినీ భంజన రావణమర్దన కుంభకర్ణవధపరాయణ జంబుమాలినిషూదన వాలి నిర్హరణ రాక్షసకులదాహన అశోకవన విదారణ లంకాదాహక శతముఖవధకారణ సప్తసాగర వాలసేతుబంధన నిరాకార నిర్గుణ సగుణ స్వరూప హేమవర్ణ పీతాంబరధర సువర్చలా ప్రాణనాయక త్రయస్త్రింశత్కోట్యర్బుధ రుద్రగణ పోషక భక్తపాలన చతుర కనక కుండలాభరణ రత్న కిరీటహారనూపుర శోభిత రామభక్తి తత్పర హేమరంభావన విహార వక్షతాంకిత మేఘవాహక నీలమేఘశ్యామ సూక్ష్మకాయ మహాకాయ బాలసూర్యగ్రసన ఋష్యమూకగిరి నివాసక మేరుపీఠకార్చన ద్వాంత్రింశదాయుధర చిత్రవర్ణ విచిత్ర సృష్టి నిర్మాణకర్త అనంతనామ దశావతార అఘటన ఘటనా సమర్థ అనంత బ్రహ్మన్ నాయక దుర్జన సంహార సుజన రక్షక దేవేంద్ర వందిత సకల లోకారాధ్య సత్య సంకల్ప భక్త సంకల్ప పూరక అతి సుకుమార దేహ అకర్దమ వినోదలేపన కోటి మన్మధాకార రణకేలిమర్దన విజృంభమాన సకలలోక కుక్షింభన సప్తకోటి మహామంత్రతంత్ర స్వరూప భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని విధ్వంసన శివలింగ ప్రతిష్టాపన కారణ దుష్కర్మ విమోచన దౌర్భాగ్యనాశన వరాది సకల రోగహర భుక్తి ముక్తిదాయక కపట నాటక సూత్రధారీ తలా వినోదాంకిత కళ్యాణ పరిపూర్ణ మంగళప్రద గానప్రియ అష్టాంగ యోగ నిపుణ సకల విద్యాపారీణ ఆది మధ్యాంతరహిత యజ్ఞకర్త యజ్ఞభోక్త షణ్మత వైభవ సానుభూతి చతుర సకల లోకాతీత విశ్వంభర విశ్వమూర్తే విశ్వాకార దయాస్వరూప దాసజన హృదయ కమల విహార మనోవేగ గమన భావజ్ఞ నిపుణ ఋషిగణఘేయ భక్త మనోరథదాయక భక్తవత్సల దీనపోషక దీనమందార సర్వస్వతంత్ర శరణాగత రక్షక ఆర్తత్రాణపరాయణ ఏక అసహాయ వీర hanuman విజయీ భవ దిగ్విజయీ భవ దిగ్విజయీ భవ అని హనుమంతుని యొక్క సమస్తమైన లీలలను కూడా అద్భుతంగా ఆ నీలుడు స్తోత్రము చేయడం జరిగినది. ఈ నీలకృత ఆంజనేయ స్వామి స్తోత్రమును పారాయణ చేసినట్లయితే సమస్తమైనటువంటి కోరికలు కూడా ఈడేరుతాయి, తీరనటువంటి కష్టములు వెంటనే తీరుతాయి, సంపదలు వృద్ధి చెందుతాయి. ఎందుకంటే నీలుడు ప్రధానంగా చింతామణి, కామధేనువు, కల్పవృక్షము వంటి వాటి కోసమే చేశాడు కాబట్టి వాటిని వల్ల పొందలేనిది లేదు. అంటే ఈ స్తోత్రం వల్ల పొందలేనిది కూడా లేదు. అంత గొప్పది ఈ స్తోత్రం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా పారాయణ చేసుకోండి, హనుమద్ అనుగ్రహమును పొందండి. పరాశర సంహిత చెబుతూ ఉన్నది, వైశాఖ మాస కృష్ణపక్ష దశమి నాడు కానీ లేదా అమావాస్య నాడు కానీ, మాఘమాసం మొదలు 5 మాసములందు కానీ, శుక్లపక్ష మొదటి శనివారమును కానీ, మృగశిర నక్షత్రమును కానీ, శ్రావణమాస పౌర్ణమి యందు కానీ, కార్తీక మాస శుద్ధ ద్వాదశి యందు కానీ, అట్లే మార్గశిర శుద్ధ త్రయోదశి యందు కానీ హనుమద్ వ్రతమును ఆచరించవచ్చు అని. ఈ పైవాణిలో ఒక్కరోజు వ్రతమును ఆచరించినా కూడా అద్భుతమైనటువంటి ఫలితమును పొందుతాయని, వ్రతారంభమున మొదట్లోనే తోరమును కట్టుకొని పూజ ఆచరించాలని, హనుమత్ పూజను చేసినప్పుడు విశేషమైనటువంటి నియమములను పాటించాలని, బ్రహ్మచర్యాది నియమములను పాటించాలని, హనుమత్ స్తోత్రములను పారాయణ చేయాలని చెబుతూ ఉన్నారు. ఈ యొక్క స్తోత్ర పారాయణ వలన, హనుమద్ వ్రతము వలన అతడు సర్వమైనటువంటి కోరికలను తీర్చుకుంటాడని, సంపద, కీర్తి, పుత్రులు అన్నీ కలుగుతాయని ఆ యొక్క ఆంజనేయ స్వామి వారు చెబుతూ ఉన్నారు. కాబట్టి పరాశర సంహితలో చెప్పినటువంటి ఈ రహస్యాలన్నీ కూడా తెలుసుకొని ఆచరించి హనుమద్ అనుగ్రహమును పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.